ప్రతిరోజు ఉదయం మా తాత గింజ బువ్వ తింటుంటే నాకు డౌట్ వచ్చి అడిగా, ఏంటి తాత గింజ బువ్వ డైలీ తింటున్నావు, దాంట్లో ఏముందని. రేషన్ బియ్యంలో ఉన్న బలం, ఆ గింజలో ఉన్న బలం ఉదయాన్నే అది నైట్ నానబెట్టుకుని ఒక ఉల్లిపాయ వేసుకొని నానబెట్టుకుని ఉదయం తింటే పిక్క బలం, కండ బలం, కండరాలకి చాలా పికప్గా ఉంటారు. మధ్యాహ్నం 3 దాకా కూడా ఎర్రటెండలో పని చేసుకుంటూ బలంగా ఉంటారు. కడుపంతా చల్లగా ఉంటుంది. ఆ ఉల్లిపాయ తినడం వల్ల గుండెకి డస్ట్ లాంటిది ఏమి ఉండదు. ఆయాసం, దగ్గు, జలుబు లాంటివి రావు. ఆ గుండెని శుద్ధి చేసిద్ది, చాలా మంచిది. అందుకే వెనకటి కాలంలో గింజన్నం తిన్న వాళ్ళు ఎక్కువ రోజులు బతికారు. ఒకసారి గమనించని చెప్పి మా తాత నాకు చాలా వివరంగా చెప్పాడు. అందుకని ఇప్పుడు అదే గింజ బువ్వ మా పిల్లలకు కూడా నేర్పుతున్నా. మీలో ఎవరికైనా గింజ బువ్వ గురించి మీకు ఏమైనా తెలిస్తే, మీకు ఏమైనా అనుభవం ఉంటే కింద నాకు కామెంట్స్ పెట్టండి, వెంబటే మీకు రిప్లై ఇస్తా.